తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
Hi, welcome to ManamTv. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ ఎంపీ, ఇప్పుడు రాజమండ్రి సిటీ నుంచి పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్ చెప్పు చూపించి మరీ వార్నింగ్ ఇచ్చారు. ఎవరికి వార్నింగ్ ఇచ్చారు, ఏం వార్నింగ్ ఇచ్చారు, ఎవరి కోసం వార్నింగ్ ఇచ్చారు, ఒకసారి ఆ వీడియోని ప్లే చేసి చూద్దాం మనం.
మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి? అలాంటి వాడిని ఏం చేయాలి? చెప్పు తింటావా? తింటావా? ఇవాళ నేను చెప్తా ఉన్నా, నా వాలంటీర్ అక్క చెల్లెమ్మల్ని, అన్నదమ్ముల్ని నేను నా సొంత తోబుట్టువుల్లా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా. ఏంటన్నా కార్యకర్తలను ఆపలేవా? ఇక్కడ ఎవరైనా గాజులు కడుక్కుని కూర్చున్నారు అనుకున్నావా ఏంటి? ఇవాళ నేను ఒక్కటే మాట ఇస్తా ఉన్నా, ఇవాళ నా వాలంటీర్లు కానీ, నా రాజమండ్రి ప్రజలు కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ల్ని, రౌడీ మూకల్ని పెంచి పోషించేవాడు నువ్వు కాదా నేను అడుగుతా ఉన్నాను. నువ్వు నీ కొడుకు కాదా అని అడుగుతా ఉన్నాను. వడ్డీ వ్యాపారాలు చేస్తారు, రాజమండ్రిలో ప్రజల్ని పీక్కు తింటారు. వీళ్ళు ఇవాళ మాకు నీతులు చెప్తా ఉన్నారు. నీ ప్రయాణం ఎలా ప్రారంభమైంది? సైకిల్ తొక్కుని అద్దింట్లో ఉన్నవాడివి వందల కోట్లు ఎట్లా సంపాదించావు? రాజకీయాలను అడ్డు పెట్టుకుని సంపాదించలేదా? ప్రతిదీ చేసిన కార్యక్రమం ఏంటి? ఎక్కడికి వెళ్ళండి, వడ్డీ వ్యాపారస్తుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? నేను వడ్డీ వ్యాపారాలు చేయొద్దని నేను చెప్పట్లా, కాకపోతే వడ్డీ వ్యాపారం చేసేవాడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కాకూడదని చెప్తా ఉన్నా. నీకు 10 లక్షలు ఇచ్చాడు అనుకోండి అప్పు, వడ్డీ వ్యాపారస్తుడు రోజు పొద్దున్నే దేవుడు దండం పెట్టుకుంటాడు. ఏమని? వడ్డీ రావాలని కాదు, వడ్డీ కట్టకూడదని. వడ్డీ కట్టకూడదు, ఎందుకంటే మీ ఆస్తి ఒక 10 లక్షలు అప్పిస్తే 50 లక్షల రూపాయల ఆస్తిని తనఖా పెట్టుకుంటాడు. ఇవాళ ఊర్లో ఎక్కడికి వెళ్ళండి, ఆయనకి ప్రతి పేటలోనూ ఒక 100 గజాలు 150 గజాలు స్థలాలు ఉంటానే ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇలాగ మొత్తం అన్ని కూడా వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించినాడు. మరి అలాంటి వాళ్ళు ఇవాళ మనకి రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా అవసరమా అని అడుగుతా ఉన్నా, అవసరమా అడుగుతా ఉన్నా. నేను ఇవాళ ఒకే ఒక అంశం చెప్తున్నా, మీరు ఆశీర్వదించారు, జగనన్న ఆశీర్వదించాడు, దేవుడి దయతో ఇవాళ నేను ఎంపీగా అయ్యా. 3 సంవత్సరాలు కరోనాతో పోయింది, 2 సంవత్సరాల్లో రాజమండ్రి రూపురేఖలు మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా.
మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా. మరి వీళ్ళ కుటుంబం నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక మేయర్ అయ్యారు. మనం ఇచ్చిన ఎమ్మెల్సీ జగనన్న రెక్కల కష్టంతో ఆయన పార్టీ పెట్టుకుని మొట్టమొదటి ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీని చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టి అక్కడ పార్టీలోకి దూకేశాడు. 16 సంవత్సరాలు పదవుల్లో ఉన్నారు. రాజమండ్రికి ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి ఏదైనా పని చేశారా అని అడుగుతా ఉన్నా. చేస్తే ఇలా చెప్పండి, లేకపోతే ఇలా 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 చెప్పండి. చేయలే. మరి అలాంటి వ్యక్తులు మనకి ఎమ్మెల్యేగా ఎందుకమ్మా అవసరమా? ఇవాళ రాజమండ్రి అభివృద్ధి కావాలా లేదా అని అడుగుతా ఉన్నా. కావాలా? అభివృద్ధి కావాలా? రాజమండ్రి శాంతి భద్రతలతో ఉండాలా లేదా? పీస్ఫుల్ గా ఉండాలా లేదా? ఉండాలా? ఇవాళ రాజమండ్రిలో అవ్వాతాతలకి, అక్కా చెల్లెమ్మలకి సంక్షేమం కావాలా లేదా?
సరే, ఏదేమైనా ఇక్కడ కొన్ని విషయాలు. ఆ చెప్పు చూపించింది ఎవరికంటే ఆదిరెడ్డి అప్పారావు. అంటే అక్కడ ఎవరైతే టీడీపీ తరఫున భరత్ మీద పోటీ చేస్తున్న అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆదిరెడ్డి వాసు వాళ్ళ ఫాదర్ ఆదిరెడ్డి అప్పారావు, అతను మాజీ ఎమ్మెల్సీ. ఇప్పుడు పోటీ చేస్తుంది ఆదిరెడ్డి వాసు. అంటే ఇప్పుడు ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిరెడ్డి భవానీ వాళ్ళ భర్త ఇప్పుడు ఆదిరెడ్డి వాసు పోటీ చేస్తున్నారు. ఆదిరెడ్డి వాసు వర్సెస్ భరత్, మార్గాని భరత్గా అక్కడ పోటీ నడుస్తూ ఉంది. అయితే ఆదిరెడ్డి అప్పారావు ఒక వాలంటీర్కి ఫోన్ చేసి నువ్వు వన్ సైడ్గా ఉంటున్నావు, మేము గవర్నమెంట్లోకి రాబోతున్నావు, నీ సంగతి చూస్తాను వాలంటీర్కి వార్నింగ్ ఇచ్చారట. ఆ వార్నింగ్కి కౌంటర్గా భరత్ ఈ వార్నింగ్ ఇచ్చారు. ఈ మధ్య కాలంలో చెప్పులు చూపించిన రెండో వ్యక్తి అని చెప్పుకోవాలి మార్గాని భరత్. పవన్ కళ్యాణ్ వైసీపీ నాయకుల మీద స్టేజీ మీద చెప్పులు చూపించి వార్నింగ్లు ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. తర్వాత మార్గాని భరత్ అదే విధంగా చెప్పు చూపించి మరీ వార్నింగ్లు ఇచ్చారు. ఇదంతా ఎందుకు చేస్తారు అంటే రాజకీయాల్లో ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎదుగుదల కోసం, రెండోది ప్రచారంలో ఉండటం కోసం కొన్ని ట్రిక్స్ ఇలా చేస్తూ ఉంటారు. ఒక రకంగా ఇవన్నీ తెలియదు. వడ్డీ వ్యాపారస్తులు ఏ రాజకీయ పార్టీలు లేరు, భూములు ఆక్రమించిన వాళ్ళు అన్ని రాజకీయ పార్టీలో వాళ్ళే ఉన్నారు. అది దురదృష్టకరం. అది టీడీపీ, వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్ ఏ పార్టీలు వాటికి అతీతం కాదు. కానీ ఈ వార్నింగ్లు అనేటువంటిది సరే మీరు రాజకీయంగా ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, కానీ ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసం నిలబడగలిగితే, ప్రజల కోసం పనిచేయగలిగితే అంతకంటే వేరేదేమీ లేదు. కాకపోతే ఎన్నికలు వచ్చినప్పుడే మాత్రమే ప్రజలు గుర్తొస్తారు. ఎన్నికలు గుర్తొచ్చినప్పుడు మాత్రమే సామాన్యుల మీద దాడులు గుర్తొస్తాయి, సామాన్యుల మీద వార్నింగ్లు ఇస్తే వారి సపోర్ట్గా నిలబడటం గుర్తొస్తుంది అనేది అది కరెక్ట్ కాదు. అయితే ఏది ఏమైనా భరత్ వార్నింగ్ ఇచ్చింది మాత్రం ఆదిరెడ్డి అప్పారావుకి. దీని మీద ఆదిరెడ్డి అప్పారావు అయితే ఇంతవరకు కౌంటర్ అయితే ఇవ్వలేదు. మరి చూడాలి, ఒక వాలంటీర్కి ఆదిరెడ్డి అప్పారావు వార్నింగ్ ఇచ్చారనే కారణంగా మార్గాని భరత్ ఆ వాలంటీర్లకు సపోర్ట్గా నిలుస్తూ భరత్ ఈ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి వాస్తవానికి భరత్ మీద కూడా చాలా ఆరోపణలు వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే చేశారు. సరే, ఏది ఏమైనా భరత్ వార్నింగ్ ఇచ్చింది అయితే ఆదిరెడ్డి అప్పారావుకి. చూడాలి మరి.